అందరికీ వందనం. మన ముందు ఆదిత్య శర్మ ఉన్నారు. తను బీఆర్క్ అంటే ఆర్కిటెక్చర్ చదివారు. ఆర్కిటెక్చర్ చదివిన తర్వాత కొన్ని రాష్ట్రాల్లో పనిచేసి natural buildings నిర్మాణంలో అనుభవం గడించారు. తన సొంత జిల్లా విజయనగరం garividi, అక్కడ ఒక శిక్షణా కేంద్రాన్ని ఏర్పాటు చేసి ఎవరైతే ఈ రంగంలో ఆసక్తి ఉందో వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తూ ఉన్నాడు. నమస్తే ఆదిత్య శర్మ.
నమస్కారం అండి.
మీరు ఎప్పుడు ఆర్కిటెక్చర్ పూర్తి చేశారు? ఆర్కిటెక్చర్కి మీరు చేస్తున్న ప్రస్తుతం ఎకో ఫ్రెండ్లీ బిల్డింగ్ నిర్మాణాలు కానీ లేకపోతే రీసెర్చ్ కానీ సంబంధం లేదు, ఎట్లా?
నేను ఒక 3 years back నా ఆర్కిటెక్చర్ పూర్తి చేశాను. ఇది ఒక 5 years course ఉంటుందండి. నేను Vijayawada Vaishnavi school of architecture నుంచి నా ఆర్కిటెక్చర్ కంప్లీట్ చేశాను. సో మేము ఆర్కిటెక్చర్ చేస్తున్నప్పుడు డిజైనింగ్ ఎలా డిజైన్ చేయాలి, ప్లాన్ ఎలా గీసుకోవాలి, ఇంకా రకరకాలైన కంటెంట్ నేర్చుకుంటామండి. కానీ ఇందులో నాకు అనిపించింది ఏంటంటే మెటీరియల్ సిమెంట్, స్టీల్, మనకి ఇప్పుడు కొత్త కొత్తగా ఏసీసీ బ్లాక్స్, సిమెంట్ బ్లాక్స్ ఇవన్నీ వస్తున్నాయండి. ఎర్రిటుకలు కూడా పోయి సిమెంట్ బ్లాక్స్ లతో కట్టేస్తున్నారు, పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు కట్టేస్తున్నారు. ఇవన్నీ చూస్తుంటే, ఈ డిజైన్ చూస్తుంటే నాకు ఎక్కడో, నేను ఆర్కిటెక్చర్ జాయిన్ అయ్యే ముందు నుంచే నేచర్ కి బాగా కనెక్టెడ్ గా ఉండేవాడిని. మాకు మ్యాంగో చెట్లు కూడా ఇవన్నీ ఉండేవి. సో నేచర్ కి అంత క్లోజ్ గా ఉండేసరికి నాకు కన్స్ట్రక్షన్ లో అంత నేచర్ ఏం కనిపించలేదండి. ఏమనిపించిందంటే మొత్తం మనం ప్లాస్టిక్, సిమెంట్ అంత చాలా ఆర్టిఫిషియల్ హౌస్ తయారు చేస్తున్నాము, మనం మట్టి నుంచి దూరం అయిపోయాము అని అనిపించింది. సో నాకు ఇది అనిపించినప్పుడు కాలేజ్ లోనే ఉంటున్నప్పుడు నేనేం చేశానంటే డిజైన్ ఆ విధంగానే చేస్తూ మెటీరియల్ ని మట్టితో రీప్లేస్ చేసామండి. ఆర్కిటెక్చర్ చేస్తుండేనే ఒక ఉత్తరాఖండ్కి వెళ్ళి ట్రైనింగ్ తీసుకొని ఒక ఆల్మోస్ట్ 1.5 year 1 year training తీసుకొని మాకు ఇంటర్న్షిప్ టైంలోని ప్రాక్టికల్ నాలెడ్జ్ పొందుకొని సొంతగా మన చేతులతోనే పనిచేసేసి ఒక మిస్త్రీ, ఒక లేబర్ ఎలా అయితే పని చేస్తారో అలాగే పని చేసుకొని ఇది నేర్చుకొని వేరే వేరే మన రాష్ట్రాల్లో వేరే వేరే స్టేట్స్ లో నేను తిరగడం మొదలు పెట్టాను. అక్కడ ఎవరైతే మన పెద్దలు ఉన్నారో, బాగా ముసలోళ్ళు ఉన్నారో, ఆ జనరేషన్ తో ఇంకా ఈ కన్స్ట్రక్షన్ పోయిద్దని అనుకున్న మనుషుల దగ్గర నేను కలిసి వాళ్ళతో కూర్చొని వాళ్ళ దగ్గర ఉన్న స్కిల్ నేర్చుకొని మనకి రాజస్థాన్, గుజరాత్, ఇక్కడ ఆంధ్ర, మనకి తెలంగాణ, ఈ ప్రాంతాలన్నింటిలో, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ ఈ ప్రాంతాల్లో ఇవంతా నాలెడ్జ్ అక్యుములేట్ చేసి నాకున్న నాలెడ్జ్ తో మేము ఒక హౌస్ కట్టాము. అలాగా రకరకాలుగా స్లోగా చాలా హౌస్లు కట్టడం జరిగిందండి. సో ఈ ప్రాసెస్ లో ఏమర్థమైందంటే మాతో చాలా మంది కట్టించుకోవాలి ఇది అది అనుకున్నప్పుడు మేమేమో ట్రైనింగ్ సెంటర్ ఐడియాతో వచ్చాము.
ప్రస్తుతం చూస్తే ఏ రాష్ట్రంలో ఎక్కువగా ఇప్పటికీ ఆ వారసత్వాన్ని కొనసాగించుకుంటూ పాత ఇళ్ళు లేకపోతే పాత స్టైల్లో ఎక్కడ నిర్మాణాలు కనిపిస్తున్నాయి?
ఇండియాలో అయితే చాలా వరకు అన్ని స్టేట్స్ తిరిగానండి. అందులో నాకు ఎక్కువగా అనిపించింది ఏంటంటే తమిళనాడు, ఈ కేరళ ఈ సైడ్ లో ఎక్కువ కనిపించాయండి నాకు మట్టిల్లులు. నార్త్ వెళ్ళేసరికి నాకు రాజస్థాన్, గుజరాత్ ఈ సైడ్ లో కొంచెం ఎక్కువ మట్టిల్లులు కనిపించాయి. కానీ ఇది కూడా స్లోగా తగ్గిపోతుందండి. ఎందుకంటే రోజు రోజుకి జనాలందరూ పక్కా ఇల్లు కట్టాలి, పక్కా మకాన్ కట్టాలని సిమెంట్ రాడ్ ఇవన్నీ వాడేసి మంచి ఇల్లులు కట్టేసుకుంటే మనము మంచి ఒక సొసైటీలో మంచి స్టేటస్ వస్తుందని ఒక మైండ్ సెట్ క్రియేట్ అయిందండి. ప్లస్ ఈ స్టేట్స్ లో ఇంకా కొన్ని విలేజెస్ లోకి వెళ్తే ప్రాక్టీస్ ఉందండి, సిటీస్ లో అయితే ఎక్కడా లేవు. ఊర్లో వెళ్తే మీకు అక్కడ ప్రాక్టీసెస్ ఉన్నాయి. ప్రాక్టీసెస్ కాదు, పాత ఇల్లులు కట్టింది ఇంకా పగిలిపోలేదు కాబట్టి అందులో జనాలు ఉంటున్నారు.
ఇప్పుడు నిర్మాణ రంగంలో 100 మంది సివిల్ కాంట్రాక్టర్స్ ఉంటే ఒకరిద్దరు కూడా ఎకో ఫ్రెండ్లీ లేరు. మీలాగా ఆర్కిటెక్చర్ చదివే వాళ్ళు కూడా ఇందులోకి రావట్లేదు. కారణం ఏంటి?
కారణం ఒకటే అండి, అందరూ మోడర్న్ అయిపోవాలి, మన వెస్టర్న్ కల్చర్ ఫాలో అయిపోవాలి. సో అది చాలా పెద్ద ప్రాబ్లము. బయట మేసన్స్, మిస్త్రీ లేరు, వర్కర్స్ లేరు. ఇది చేస్తున్న వాళ్ళు మనం చదువుకున్న వాళ్ళు, లేకపోతే సిటీలో ఉండి మనం మొత్తం ఫ్యాక్ట్స్ చూసి ఎన్వైరన్మెంటల్ కి మెటీరియల్స్ డేంజరస్ అని చెప్పి మనం అనాలిసిస్ చేస్తే మనకి అర్థమవుతుంది. మనము వర్కర్స్ మిస్త్రీ లేకపోతే మనం కట్టలేం కదా. సో దీనికి సొల్యూషన్ ఒకటే, మనమే మిస్త్రీ లేబర్ పని కూడా నేర్చుకోవాలి మట్టి ఇల్లులో. అప్పుడే మనం ఈ మూమెంట్ ని మనం సక్సెస్ఫుల్ చేయగలమండి. మట్టి హౌస్ ప్రతి చోట రావడానికి ఆ మూమెంట్ ని సక్సెస్ఫుల్ చేయగలం.
ఎకో ఫ్రెండ్లీ స్ట్రక్చర్స్ అంటే మనం అంతా లోకల్గా దొరికే మెటీరియల్, అంటే చుట్టుపక్కల దొరికే మెటీరియల్తో కట్టేవి. మరి అలాంటప్పుడు ఎందుకు కాస్ట్ సివిల్ కన్స్ట్రక్షన్తో సమానంగా ఉంది, లేకపోతే కొంతమంది ఎక్కువ ఛార్జ్ చేస్తున్నారు?
మీరు కరెక్ట్ గా చెప్పారు. సివిల్ కన్స్ట్రక్షన్ కన్నా ఎక్కువ అయిపోతుంది కొన్నిసార్లు, ఆర్ సమానంగా కాస్ట్ అవుతుంది. ఎందుకంటే దీనికి దొరికే మిస్త్రీలు, లేబర్లు చాలా రేరు. మనకి ఎప్పుడు కూడా డిమాండ్ పెరిగేసరికి దాని ప్రైస్ కూడా పెరిగిపోతుందండి. చాలా తక్కువ మంది ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎక్కువ ప్రైస్ చార్జ్ చేస్తారు. ఎందుకంటే ప్రాసెస్ కూడా చాలా స్లో అండి. 8 months, 6 months, 1 year కూడా టైం పడుతుందండి కన్స్ట్రక్ట్ చేయడానికి. సో ఎప్పుడు కూడా మనకి మట్టిల్లు మీరే నేర్చుకుని మీరే మీ సొంత ఇల్లు కట్టుకున్నారు అనుకుంటే మీకు 60% 50% లెస్ కాస్ట్లో అయిపోతుందని నేను గ్యారంటీ ఇస్తున్నానండి.
ఇల్లు కట్టుకునే వాళ్ళందరికీ సొంతంగా కట్టుకునే అవకాశం ఉండదు. ఒకవేళ కట్టుకోవాలనుకునే వాళ్ళకి ఎంతకాలం వాళ్ళకి ట్రైనింగ్ కావాలి?
మేము మా ట్రైనింగ్ సెంటర్లోని ఒక వర్క్ షాప్ డిజైన్ చేసామండి, 45 days work shop అని. ఈ 45 days work shop ఎలా ఉంటుందంటే, మీరు బ్యాక్గ్రౌండ్ ఆర్కిటెక్ట్ అవ్వక్కర్లేదు, సివిల్ ఇంజనీర్ అవ్వక్కర్లేదు, ఏమి కన్స్ట్రక్షన్ రిలేటెడ్ చదువు మీకు లేకపోయినా పర్లేదు, మీకు ఒక బేసిక్ అండర్స్టాండింగ్ ఉంటే చాలు. ఈ కన్స్ట్రక్షన్ వర్క్ షాప్ లో ఒక చిన్న ఇల్లు 300 స్క్వేర్ ఫీటో 250 స్క్వేర్ ఫీటో మేము కట్టి చూపిస్తాము, ఫౌండేషన్ నుంచి ఫినిషింగ్ వరకు, రూఫ్ వరకు. సో మీ ముందే 45 days లో మొత్తం కట్టి చూపిస్తాము, మొత్తం మీ క్లాసెస్ ఇస్తాము, నోట్స్ ఇస్తాము. ప్లస్ మేము consultation, phone call, video call or కొన్ని సైట్ విజిట్స్ తో తర్వాత మీరు ఎప్పుడైతే కట్టబోతారో దానికి మేము సపోర్ట్ చేస్తాము. ఇది మేము స్టార్ట్ చేసిన మూమెంట్ బిల్డ్ your self అని ఒక ఐడియాతో వచ్చామండి.
ఒక 200 లేదా 300 చదరపు అడుగులలో ఒక ఇల్లు కట్టుకోవాలనుకుంటే సొంతంగా మీరే మాకు ట్రైనింగ్ ఇచ్చారనుకోండి, మేము కట్టుకోవాలనుకుంటే ఎంత ఖర్చు అవుతుంది?
లేబర్ మీరు లోకల్ లేబర్, సపోజ్ మీ ఫామ్ ఎక్కడైతే ఉందో దాని చుట్టూరు ఊర్లో దొరికే లేబర్తో వాళ్ళని పిలిపించుకొని, సో బేసిక్లీ 1.5 to 3 lakhs లో కూడా చేసేయచ్చు. అంత ఎకనామికల్ గా అయిపోతుంది ఒకవేళ అంతా మీరు సొంతంగా. ఎందుకంటే మీరే ఆలోచించండి, మట్టి మీరు కొనక్కర్లేదు, మీ పొలంలో ఎక్కడో ఉంటది. పోనీ మీ పొలంలో లేకపోయినా మీరు ఫౌండేషన్ తవ్వుతారు కదా, ఆ మట్టి వస్తుంది. సెప్టిక్ ట్యాంక్ తవ్వుతారు కదా, ఆ మట్టి వస్తుంది. సో ఆ మట్టితో మీరు ఇల్లు కట్టేసుకుంటే రాళ్ళు చాలా మినిమల్ ప్రైస్ లో దొరికేస్తుందండి.
పునాదులకి లేకపోతే ప్లింత్ కి దానికి. సో మీకు అయ్యే ఖర్చులు పెద్ద ఉండదండి. అండ్ మేము ఇంకోటి కూడా ట్రైనింగ్ సెంటర్ ఏం నేర్పిస్తున్నామంటే, మీరు డోర్స్, విండోస్ ఇలాంటివి ఉంటాయి కదా, ఇలాంటివి మీరు పాత కాలంలో పాత ఇళ్ళ నుంచి డిస్మాంటిల్ చేసిన డోర్స్, విండోస్ ఉంటాయి, చాలా లావుగా మంచి క్వాలిటీ ఉంటుందండి. అది వాడమని దాన్ని ఎలా రిస్టోర్ చేయాలి అది కూడా నేర్పిస్తామండి. సో మీకు అన్నిట్లో ఖర్చులు ఎలా తగ్గించుకోవాలో అది మేము నేర్పిస్తాము.
అంటే ఖర్చు తక్కువలో అంటున్నారు, మరి అదే సమయంలో మనకు కావాల్సిన సౌకర్యాలు లేకపోతే ఎమ్యూనిటీస్ అన్నీ వస్తాయా?
ఇప్పుడు చాలా మందికి కాట్ మంచం సరిపోతుందండి, లేకపోతే ఒక చెక్క మంచం సరిపోతుంది. చాలా మందికి రోజ్ వుడ్ the చాలా పెద్ద మంచం కావాలి. బాత్రూమ్ లో కొంతమందికి జస్ట్ ఒక కమోడ్, చిన్న స్నానం చేయడానికి గది ఉంటే చాలు. సో మనం simple life, simple comfortable life, simple life, healthy life లా డిజైన్ చేసుకుంటే నేను చెప్పిన బడ్జెట్ లో అయితే చేసేయచ్చండి. బాగా రాయల్ గా ఇదంతా కావాలంటే దానికి అయిన కాస్ట్ దానికి ఉంటుందండి, అది డెఫినెట్లీ మార్కెట్ ప్రైస్. ప్లస్ మీరు మీకు మెయిన్ ఇందులో కాస్ట్ ఏం తగ్గుతుందంటే, మీరు ఇల్లు కాస్ట్ ఒకటే చూడకూడదండి. రేపు ఫ్యూచర్ లో మీరు సిమెంట్ ఇల్లు కట్టుకున్న తర్వాత దాంట్లో ఏసీ పెడతారు, ఎలక్ట్రిక్ బిల్స్ మీకు త్రూఅవుట్ the life చాలా ఎక్కువ వస్తుంది. సో మట్టిలో మీకు ఎప్పుడు ఏసీ అవసరం ఉండదండి. మీకు ఏసీ కాస్ట్, ఎలక్ట్రికల్ బిల్స్ మీకు ఎక్కువ రావు, మీ హెల్త్ బాగుంటుంది, ప్లస్ మీ కాస్ట్ కూడా తగ్గిపోతుంది ఓవరాల్ గా చూసుకుంటే.
సొంతంగా కట్టుకోలేని వాళ్ళకి మీరు కాంట్రాక్ట్ తీసుకుని కట్టించే అవకాశం ఉందా?
టీం ఒక 6-7 మెంబర్స్ టీం ఉందండి. ఒక 10 ప్లేసెస్ లో మనం ఒకేసారి కట్టలేము, ఎందుకంటే దీనికి స్పెషల్ ఫోకస్ ఇవ్వాలి. సో ఈ టైంలో మేము ఓన్లీ 3 to 4 projects తీసుకోగలుగుతున్నాము. Second, మేము నేర్పించిన మిస్త్రీలు, లేబర్లు వీళ్ళందరూ ఉంటారు కదండి, వాళ్ళ కాంటాక్ట్స్ కూడా మీకు ఇస్తాము, వాళ్ళని పంపిస్తాము. మీకు ఆ రకంగా మేము హెల్ప్ చేయగలం, మేము రాకపోయినా సరే అలా మేము చేయడానికి రెడీగా ఉన్నామండి.
SFTలో చెప్పగలుగుతారా?
SFTలో ఇప్పటివరకు మేము తీసుకున్న రేట్స్ ఎలా ఉంటాయంటే 1500 నుంచి 3000 SFT వరకు కూడా చేసామండి. ఎందుకంటే అది డిపెండ్స్ మన రిక్వైర్మెంట్ బట్టి. చాలా మందికి చాలా ఎక్కువ రిక్వైర్మెంట్స్ ఉంటాయి కాబట్టి 3000 వెళ్ళిపోతుంది. సో 1500 to 3000 SFT per ఒక రఫ్ ఒక ఇది రేంజ్ చెప్పాను. ఈ రేంజ్ లో ఏంటంటే మేము మొత్తం మా కన్సల్టేషన్, మా టైము, లేబర్, మెటీరియల్ అంతా కాస్టెడ్ ఇంక్లూడెడ్ అయి ఉంటుందండి. ప్లస్ ఒకవేళ సొంతంగా మీరే నేర్చుకుంటే దీనికన్నా చాలా తక్కువ కాస్ట్ అయిపోతుంది, ఎందుకంటే ఈ కాస్టింగ్ మా ఎక్స్పర్టీస్ కాస్టింగ్ ఇవన్నీ తగ్గిపోతుంది.
మీకు ప్రాజెక్ట్ అప్పగిస్తే ఎన్ని నెలల్లో ఇల్లు పూర్తి చేస్తారు?
సో డెఫినెట్ గా మేము 6 to 8 months span చెప్తామండి. రైనీ సీజన్ టచ్ అవ్వకుండా మేము ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తామండి 6 to 8 months లో మొత్తము మీకు ల్యాండ్స్కేప్ తో పాటు.
ఇప్పటివరకు ఎన్ని ఇళ్ళు కట్టారు?
ఇప్పటి వరకు మేము రఫ్ గా 5 to 6 houses సొంతగా కట్టాము. అంటే వేరే అంటే మా ఓన్ సీతా ఫౌండేషన్ కట్టే, మా ఫౌండేషన్ పేరు అది, మా ట్రైనింగ్ సెంటర్ అది మేము కట్టింది. కానీ నేను కొలాబరేట్ అయ్యి చేసే పనులు ఆల్మోస్ట్ 13 to 14 houses కట్టామండి. కంప్లీట్లీ న్యాచురల్, ఎక్కడ సిమెంట్ వాడలేదు, ఈవెన్ మనకి సెప్టిక్ ట్యాంక్ లో కూడా అనేది వాడలేదు, ఎక్కడ వాడకుండా ప్యూర్ మట్టి, సున్నము, రాళ్ళు, న్యాచురల్ మెటీరియల్స్ దొరికే మెటీరియల్స్ తోనే కట్టామండి.
ఇప్పటిదాకా కట్టిన ఇళ్లలో తక్కువలో ఎంత ఖర్చు అయింది, గరిష్టంగా ఎంత ఖర్చు అయింది ఒక ఇంటికి?
సో నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మా ట్రైనింగ్ సెంటర్లోనే మీరు ఎప్పుడైనా వస్తే చూడొచ్చు. మేము ఒక హౌస్ 1000 స్క్వేర్ ఫీట్ 1000 అడుగులకి కట్టామండి. అది 4 లక్షల్లో అయిపోయింది. ఒక హౌస్ చిన్నది 300 స్క్వేర్ ఫీట్ కి చేసాము, అది 10 లక్షలు అయింది. ఎందుకంటే ఇందులో టెక్నిక్స్, ఫినిషెస్ మారాయి కాబట్టి. కానీ ఇది మా లీస్ట్ ప్రైస్ 1000 స్క్వేర్ ఫీట్ కి 4 lakhs లో అయిందంటే ఈవెన్ నాకు కూడా కొంచెం షాక్ అనిపించింది. With flooring, with plastering, windows, doors కలిపేసండి price చెప్తుంది నేను. రూఫ్ తో పాటు మనము టెక్నిక్స్ వాడిన బట్టి మనకి కాస్ట్ తగ్గడం పెరగడం, లోపల ఫినిషెస్ బట్టి కాస్ట్ తగ్గడం పెరగడం అనేది ఉంటుందండి.
ప్రధానంగా మీరు ఇళ్ల నిర్మాణంలో వాడే ఇటుకలు ఏ టైప్?
మేము ఇటుకలు లేకుండా ఇల్లు కడతామండి. ఇది చాలా కన్ఫ్యూజన్ గా ఉండొచ్చు. కొన్నిసార్లు ఇటుకలు మేమే మట్టి ఇటుకలు తయారు చేస్తాము. దాన్ని ఎడో బ్రిక్స్ అంటారండి. ఈ మట్టి ఇటుకలు మనం కాల్చము, ఇది ఎర్ర ఇటుకల్లా కాదు. మట్టి, గడ్డి, సున్నం ఇవన్నీ కలిపేసి కాలుతో తొక్కేసి ఒక 16 ఇంచులు, 12 ఇంచులు బై 4 ఇంచుల సైజులో ఇటుకలు చేసేసి దాంతో ఇల్లు ఒకసారి కట్టాము. ఇంకా దాని తర్వాత మాకు అర్థమైంది ఏంటంటే మట్టి గడ్డి కలిపేసి తొక్కేసి గోధుమ పిండి లాగా పెద్ద పెద్ద గుండ్రంగా బాల్స్ లా చేసేసి దాంతోనే మొత్తం గోడలన్నీ చేస్తామండి. 2 అడుగులు వెడల్పిస్తామండి. ఆ మట్టి అన్నిటికన్నా ఆ గోడ టెక్నిక్ అన్నిటికన్నా స్ట్రాంగ్, అన్నిటికన్నా చల్లగా ఉంటది, అన్నిటికన్నా తక్కువలో అయిపోతుంది. ప్లస్ చాలా మంచిది మన సొసైటీకి. ఎందుకంటే మనం ఇందులో మషీన్స్ వాడము, ఏది వాడము కాబట్టి మన చుట్టూరు ఉన్న ఊర్లో మన జాబ్ ఇచ్చిన వాళ్ళు అవుతామండి. ఇంకోటి ఇల్లులన్నీ చేత్తో మన కాలుతో కదా కష్టపడి కడతాం కాబట్టి మన హెల్త్ కూడా బాగుంటుందండి.
రూఫ్లో కూడా స్లాబ్కి 4-5 రకాలు ఉన్నాయి కదా, మీరు అనుసరిస్తున్న పద్ధతి ఏంటి?
మీకు పెంకులు ఉంటాయి కదండి, చిన్న పెంకులు ఉంటాయి, పెద్ద పెంకులు కూడా ఉంటాయండి. ఈ మధ్యన ఇంటర్లాకింగ్ పెంకులు వచ్చాయి. చిన్న పెంకులు ఇప్పుడు ఊర్లో ఎవరు చేయట్లేదండి, కుమ్మరం వాళ్ళు చేయట్లేదు అది. సో మేము పెద్ద టైల్ ఉంటది, టెరాకోటా టైల్ అంటారు. ఆ టైల్ మేము వాడుతున్నాం రూఫ్ కి. వుడెన్ ఫ్రేమ్ ఇచ్చేసి రాళ్ళు బండ్లతో కూడా మేము టైల్స్ లాగా వాడేస్తున్నాము. లివింగ్ రూఫ్ అని ఒక పద్ధతి ఉందండి, మిద్దెల్లో పద్ధతి లాగా ఉంటది. మన తెలుగులో మనం చెప్తే మిద్దెలలో ఉండేది కదా, పైన చెక్కలతో ఫ్రేమ్ చేసుకొని దాని మీద మట్టేసేసి దాని మీద పెంకులు లేకపోతే అగురో లేకపోతే తాటి కొమ్మలు వేసేసి చేస్తారు. ఆ రూఫింగ్ టెక్నిక్ ఒకటి వాడతాము. ఇంకోటి అగురు, బొంగు అగురు ఇవన్నీ డెఫినెట్లీ ఇది పాత పద్ధతే కాబట్టి ఇది కూడా అక్కడక్కడ వాడతామండి.
ఇప్పుడు మార్కెట్లో రకరకాల బ్రిక్స్ వస్తున్నాయి. ఒకరు హోలో బ్రిక్స్ అంటున్నారు, ఇంకొకరు ఇంటర్లాకింగ్ బ్రిక్స్ అంటున్నారు, అలాగే mud bricks, adobe, compressed mud blocks. వీటన్నిటిలో 100% ఎకో ఫ్రెండ్లీ ఏది? అలాగే ఇంటర్లాకింగ్ బ్రిక్స్ లాంటివి, హోలో బ్రిక్స్ లాంటివి, సిమెంట్ బ్రిక్స్ ఇవన్నీ కూడా వాడచ్చా?
సో నా అండర్స్టాండింగ్, నాకు ఇప్పుడున్న కొంచెం ఎక్స్పీరియన్స్ ఎకనామిక్స్ చూస్తే నాకు ఏమర్థమైందంటే సిమెంట్ బ్రిక్స్ డెఫినెట్ గా వాడకూడదండి. నేను అది సజెస్ట్ చేయను, ఎందుకంటే అది CO2 emissions చాలా రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. తర్వాత ఎర్రటికలు ఉంటాయండి చూసారా, ఎర్రటికలు కూడా అంత నేను సజెస్ట్ చేయను, ఎందుకంటే వాడచ్చు అక్కడక్కడ బాత్రూమ్ లో లేకపోతే అక్కడక్కడ వాడచ్చు. మేము అస్సలు వాడము, ఎందుకంటే మేము సున్నం ఎలా వాడుకోవాలి మాకు తెలుసు. సో ఈ ఎర్రటికలు ఏం చేస్తాయి, బట్టీల్లో అంత కాల్చడం వల్ల చాలా పొల్యూషన్స్ ఇవన్నీ చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ప్లస్ ఆ ఎర్రటిక పౌడర్ వల్ల చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. హాలో బ్రిక్స్, CACB blocks అని వచ్చాయి. ఇవన్నీ బ్లాక్ సిస్టమ్స్ చాలా మంచిది. ఎవరికంటే ఎవరైతే సిటీలో ఉంటారో, లేకపోతే వాళ్ళకి అసలు టైం ఉండదు, జస్ట్ కన్నా ఒక మట్టిల్లో ఉండాలి, ఎర్ర ఇటుకలు లేకపోతే సిమెంట్ ఇటుకలతో కట్టడం కన్నా చాలా 80-90% better CACB blocks, adobe bricks, mud bricks వాడడం వల్ల. బెస్ట్ మెథడ్ నా అబ్జర్వేషన్ ప్రకారం ఏంటంటే, నేను చెప్పాను కదా ఇటుకలు లేకుండా పద్ధతిలో కట్టడము, అది చాలా బెస్ట్ మెథడ్, చాలా ఎకనామికల్ గా ఉంటది. కానీ దాంట్లో మీ సొంత టైము, సొంత ఎఫర్ట్స్ చాలా ఇంపార్టెంట్. అది లేనప్పుడు మీరు సిఎసిబి బ్లాక్స్, ఎడోబ్ బ్రిక్స్, ఈ mud blocks, interlocking mud blocks, COCB blocks వాడుకోవచ్చండి. CACB అంటే compress stabilized earth blocks, compressed bricks అంటాం చూసారా, అది కంప్రెస్డ్ బ్రిక్స్ లో కూడా మీకు సున్నం కలిపి దాన్ని స్ట్రాంగ్ చేస్తారు కొంతమంది, కొంతమంది సిమెంట్ కలిపి స్ట్రాంగ్ చేసేస్తారు. సిమెంట్ కలిపిన బ్రిక్స్ తీసుకోవద్దండి, కానీ సిమెంట్ బ్లాక్ కన్నా చాలా బెటర్, ఎందుకంటే కొంచెం సిమెంట్ ఉంటుంది కాబట్టి.
100% ఎకో ఫ్రెండ్లీ విధానం సాధ్యమేనా? ఎందుకంటే కొన్ని చోట్ల స్టీల్ వాడాల్సి వస్తుంది, ముఖ్యంగా బీమ్స్ లాంటి వాటిలో. మీ స్ట్రక్చర్లో స్టీలు, సిమెంటు ఎంతవరకు వాడుతున్నారు?
ఇది క్లియర్ చేయడానికి మా స్ట్రక్చర్ లో మేము zero cement, zero steel wall systems లో, రూఫ్ లో కానీ ఫౌండేషన్ లో కానీ ఎక్కడ సిమెంట్ పిస్సర్ కూడా వాడమండి. మేము ఓన్లీ లైము, అది మట్టి అన్ని వాడతాము. గడ్డి గట్ట కలిపేసి, బెల్లము, మెంతులు నీళ్ళు ఇలా చాలా ఉంటాయి, కలిపేసి వాడుతున్నాము. దీంట్లో పద్ధతి ఏంటంటే లోడ్ బేరింగ్ వాళ్ళు కాలమ్ స్ట్రక్చర్స్ ఉంటాయండి. మీరు గోడ సన్నా చేసుకునేసరికి మీకు ఇవన్నీ సపోర్ట్ కావాలి. ఈ పిల్లర్లు, బీమ్లు, టై బీమ్లు, లింటల్ బీమ్లు ఇవన్నీ కావాలండి. గోడ లావు గోడలు పాతకాలంలో మీరు చూస్తారా గోడలు ఎలా ఇచ్చారు? 2 ఫీట్ ఇచ్చారు, 18 ఇంచులు 14 ఇంచులు గోడలు ఇచ్చారు. దానికి అసలు బీము కాలము ఏం ఉండదు కదా, లోడ్ బేరింగ్ వాల్స్. సో మనకి ఎప్పుడు కూడా లోడ్ బేరింగ్ వాల్స్ పద్ధతిలో చేస్తే మీకు ఇల్లు చాలా బలంగా ఉంటది, కొన్ని వందల సంవత్సరాలు వచ్చేస్తది.
ఇప్పుడు బడ్జెట్ రీత్యా కొంతమంది పార్ట్లీ ఎకో ఫ్రెండ్లీ వెళ్తున్నారు, పార్ట్లీ సిమెంట్, స్టీల్ ఇలాంటివి వాడుతున్నారు వాళ్ళ సౌలభ్యం కోసం. అలాంటప్పుడు దాన్ని ఎకో ఫ్రెండ్లీ కింద పూర్తిగా చెప్పలేం, కొద్దిలో కొంచెం బెటర్ అనుకోవచ్చా? అసలు వెళ్తే 100% ఎకో ఫ్రెండ్లీ వెళ్ళటం బెటరా, లేకపోతే బడ్జెట్ రీత్యా కుదరని వాళ్ళు కాంప్రమైజ్ అవ్వటం ఓకేనా?
ఇగోండి 2-3 రకాల బిల్డింగ్స్ ఉంటాయండి. ఒకటి కమర్షియల్, ఇప్పుడున్న conventional building, completely cement beams, columns ఇదంతా. ఇంకోటి సస్టైనబుల్ బిల్డింగ్. సస్టైనబుల్ బిల్డింగ్ ఏంటంటే 50% ఇది, 50% ఇది, లేకపోతే 60% 40% కాంబినేషన్ లో, అంటే సిమెంట్ కాలమ్స్ బీమ్స్ వేసేసుకొని మధ్యలో మట్టి ఇటుకలు వేసేస్తారు. ఇది చాలా బెటర్ కన్వెన్షనల్ బిల్డింగ్ కన్నా. ఓకే, చాలా బెటర్. ఇది బెస్ట్ ఏంటంటే natural building, 100% pure. మీకు 100% ప్యూర్ ఆరెంజ్ జ్యూస్ ఎంత అయితే బాగుంటుందో అందులో అలా షుగర్ వేసి బాగుంటుంది, అలాగే ఆర్టిఫిషియల్ ఏజెంట్ యాడ్ చేసిన ఈ డిఫరెన్స్. సో it's ఆ క్వాలిటీ అనేది అలా తగ్గిపోతూ ఉంటది. కానీ కమర్షియల్ కన్వెన్షనల్ బిల్డింగ్ కన్నా సస్టైనబుల్ బిల్డింగ్ చాలా బెటర్. సస్టైనబుల్ బిల్డింగ్ కన్నా బెస్ట్ అనేది natural building అండి.
మట్టి ఇళ్ల నిర్మాణం మొత్తంలో సాయిల్ టెస్టింగ్ చాలా కీలకమైన అంశం. సాయిల్ టెస్టింగ్ ల్యాబ్ పంపించకుండా ఒక ఇల్లు నిర్మించుకునే వ్యక్తి సొంతంగా తను టెస్ట్ చేసుకునే అవకాశం ఉందా?
మేము ఎంతవరకు ఎన్ని ఇళ్ళు కట్టాం కదా, ఒక్క దగ్గర నేను సాయిల్ టెస్టింగ్ కి ల్యాబ్ పంపించలేదండి. అండ్ చాలా మందికి నేను ఒక ప్రొఫెషనల్ ఆర్కిటెక్ట్ ని, నాకు ఈ అన్ని టెస్టింగ్ ఇవన్నీ చాలా ల్యాబ్ విషయాలు కూడా అన్ని తెలుసు. కానీ సొంతంగా ఒక 7-8 రకాలు, 7-8 ప్రొసీజర్లు నేను తీసాను, ఏదైతే ఎవరైనా చేయగలరు. అది ఈవెన్ ఒక 10th class కుర్రాడు, 8th class కుర్రాడు కూడా చేయగలరండి ఇది. ఈ ప్రొసీజర్ తో టెస్టింగ్. మీరు ఇంటర్నెట్ లో చూస్తే ఒక టర్మ్ ఉంటుంది, bottle test or jar test, soil testing లోని. అందులో ఏం లేదు, మీరు ఒక జార్, క్లియర్ జార్, ఎంత మట్టి 1-2 ఇంచెస్ మట్టేసి దానికి 1-2 ఇంచెస్ వాటర్ వేసేసి కొంచెం ఉప్పు, కొంచెం స్ఫటిక పౌడర్ వేసేసి దాన్ని షేక్ చేసేయాలండి. దీన్ని జార్ టెస్ట్ అంటాం సాయిల్ టెస్టింగ్ లో. దీన్ని అలాగా 1 డే ఉంచేస్తే మీకు లేయర్స్ ఫామ్ అయిపోతుంది, clay layer, sand layer. So మీకు పర్సంటేజ్ తెలిసిపోతుంది, దీన్ని బట్టి మనము క్యాల్కులేట్ చేసుకోవచ్చు మనం ఎలాగ ఏది ఎంత కలపాలని. సో అలాగా డిఫరెంట్ డిఫరెంట్ ప్రొసీజర్స్ ఉన్నాయి. చాలా సింపుల్ ప్రొసీజర్ ఒకటి నేను చెప్తుంది.
అలాగే ఫ్లోరింగ్, ప్లాస్టరింగ్, పెయింటింగ్ ఈ మూడు చాలా ముఖ్యం. ఈ మూడింటిని మన కెమికల్ ఫ్రీగా చేసుకోవడానికి మీ దగ్గర ఉన్న టెక్నిక్స్ ఏంటి? ఇందాక మీరు ఒకటి ఫ్లోరింగ్ ఒకటి 4-5 రకాలు చూపించారు, దాని గురించి చెప్పండి.
సో మనకి దేనికైనా బేస్ మెటీరియల్ న్యాచురల్లోని మట్టి ఇంకా సున్నం అండి, ఈ రెండుతోని మనం ఫ్లోరింగ్, ప్లాస్టరింగ్, పెయింట్ అన్ని చేసుకోవచ్చు. ఫ్లోరింగ్ లో మేము లైమ్, సున్నం ఫ్లోరింగ్ ఒకటి చేయడం నేర్పిస్తాము. సున్నము, ఇసుక ఇవన్నీ, బెల్లం నీళ్ళు ఇవన్నీ కలిపేసి ఒక ఫ్లోరింగ్ ఇది నేర్పిస్తాము. మట్టి సున్నం కలిపేసి ఒక ఫ్లోరింగ్ నేర్పిస్తాము. ఓన్లీ మట్టి పేడ ఇవన్నీ కలిపేసి ఒక ఫ్లోరింగ్. అలాగా రకరకాల కాంబినేషన్స్ లో మనం చాలా రకాల ఫ్లోరింగ్ వేసుకోవచ్చు అండి. బాత్రూమ్ కి మన సున్నం ఫ్లోరింగ్ వేసుకొని మనం ఉండే ఇల్లు స్పేసెస్ కి మనం మట్టి ఫ్లోరింగ్ వేసుకోవచ్చు అండి. ఇంకోటి, ఫ్లోరింగ్ వేస్తున్నప్పుడే మనం బెడ్ కూడా చేసేసుకోవచ్చు అండి. ఒక దిమ్ములా చేసుకొని రెక్టాంగిల్ గా లేకపోతే సర్క్యులర్ గా మనకు కావాల్సిన షేప్ లో దాన్ని కూడా ప్లాస్టర్ చేసుకొని దాని మీద మ్యాట్రెస్ వేసుకొని మీ బెడ్ కూడా తయారైపోయింది, ఎర్దెన్ బెడ్. స్టోన్ ఫ్లోరింగ్స్ ఉంటాయి, నేచురల్ ఫ్లోరింగ్స్ ఇవి టెరాకోటా ఫ్లోర్ టైల్ ఉంటది, మట్టి ఫ్లోర్ టైల్, ఈ ఫ్లోరింగ్స్ కూడా ఉన్నాయి. కానీ నా ఒపీనియన్ బట్టి బెస్ట్ అర్దన్ ఫ్లోరింగ్. అలాగనే అర్దన్ ప్లాస్టరింగ్, బయట గోడలకు ఒక రకమైన ప్లాస్టర్, వాటర్ ఎక్కువ ఎఫెక్ట్ అవ్వకూడదు, లోపల గోడకు ఒక రకమైన ప్లాస్టర్ వేసుకోవచ్చు. నేచురల్ పెయింట్ మనం తయారు చేసుకోవచ్చు. ఇప్పుడున్న బజార్ లో ఉన్న chemical paints volatile organic compounds ఉంటాయి అందులో, ఉంటాయండి అందులో. అది మీ లంగ్స్ కి దేనికి మంచిది కాదు అది పీల్చుకోవడము. చిన్న పిల్లలకైతే ఇంకా డేంజరస్, ఓల్డ్ పీపుల్ కి డేంజర్, అందరికీ డేంజరస్. సో నేచురల్ పెయింట్స్ లో లైమ్ పెయింట్, సున్నం పెయింట్, మట్టితో తయారు చేసిన పెయింట్, లైమ్ సున్నం కలిపి తయారు చేసిన పెయింట్స్, రకరకాల పెయింట్స్ మనం తయారు చేసుకొని మనం అప్లై చేసుకోవచ్చండి. చాలా తక్కువ కాస్ట్ లో మీకు అయిపోతుంది.
ఒక ఎకో ఫ్రెండ్లీ ఇల్లు కట్టుకోవాలనుకుంటే నేను ఒక మేస్త్రిని, కొంతమందిని ఆర్టిసన్స్ని మీ దగ్గర తీసుకురావాలనుకుంటే ఎంతమందిని తీసుకురావాలి, ఎన్ని రోజులు ట్రైనింగ్ వాళ్ళకి వస్తారు?
మేము 5 days, 3 days, 45 days, 2 weeks ఎలాగా డిఫరెంట్ డిఫరెంట్ టైం షెడ్యూల్ లో వర్క్ షాప్స్ కండక్ట్ చేస్తూ ఉంటామండి. సో మనం ఏ వర్క్ షాప్ చేసినా 45 డేస్ వర్క్ షాప్ కి మీరు మేస్త్రి తెస్తే చాలా మంచిది. 5 డేస్, 3 డేస్ కి కూడా మీరు తేవచ్చండి. ప్లస్ మీరు కొంచెం ప్రాజెక్ట్ మీరు సీరియస్ గా చేయాలి, ప్లస్ అలాంటి రిక్వైర్మెంట్ ఏమైనా ఉంటే మా ట్రైనింగ్ సెంటర్ కి మీరు రావచ్చు. ఓన్లీ మీ మేసన్స్, మీకు మేము సపరేట్ గా ట్రైనింగ్ కూడా ఆర్గనైజ్ చేస్తామండి.
అంటే ప్రతి నెల నిర్వహిస్తారా లేకపోతే ఎన్ని నెలలకు ఒకసారి నిర్వహిస్తారో? ఆ కాంటాక్ట్ వివరాలు అవన్నీ ఒకసారి చెప్పండి.
ఇప్పుడున్న సిచ్యువేషన్ బట్టి మేము ఎవ్రీ 3 మంత్స్ కి ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ పెడతామండి. 45 డేస్, 45 రోజుల ట్రైనింగ్ ప్రోగ్రామ్ సంవత్సరానికి ఒకసారి పెడతామండి. సో మీరు మాకు కాంటాక్ట్ అవ్వాలంటే మాది సీతా ఫౌండేషన్, garividi, విజయనగరం జిల్లా, ఆంధ్రప్రదేశ్ లో మా ట్రైనింగ్ సెంటర్ ఉందండి. సో మా ఫోన్ నంబర్ కి మీరు కాల్ చేసుకోవచ్చు, 9182659487.
Thank you Aditya Sharma గారు. మీలాంటి యువకులు ఎంతోమంది ఎకో రంగంలోకి రావాలి, వాళ్ళందరికీ మీరు స్ఫూర్తిగా ఉండాలి, వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇవ్వాలి. Thank you very much.
Thank you.
Eco friendly ఇళ్ల నిర్మాణాలు ప్రతి గ్రామంలో వెలవాలి. ప్రతి ఒక్కరూ ఎకో ఫ్రెండ్లీ ఇళ్ల నిర్మాణం ద్వారా పర్యావరణాన్ని కాపాడుకోవాలి, మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి, ఈ విశ్వాన్ని మరో 100 ఏళ్ల పాటు పచ్చగా ఉండాలి. అందుకోసం ఇలాంటి వ్యక్తుల్ని, ఇలాంటి సంస్థల్ని మీ ముందుకు తెచ్చే ప్రయత్నం చేస్తానని తెలియజేస్తూ నమస్కారం, ధన్యవాదాలు.